Janam TV దుమ్ములేపే ముచ్చట్లల్లో ఇక శ్రీశైలం తాత మంచి మంచి గుసగుస ముచ్చట్లు పట్టుకొచ్చిండు. ఇవాళ చూద్దాం అంత తయారున్నట్టే కదా. ఇక ముచ్చట్లలోకి పోతే గదేనుల్లా మన పొంగిలేటి శ్రీనివాసరెడ్డి సార్ ఉన్నాడు కదా. అరే మీటింగ్లా మన మాజీ సీఎం కేసీఆర్ సార్ను ఎంత పెద్ద మాట అన్నాడు. అరే ఇక నా తోటి కాదు చెప్పుడు. అరే మరి ఎందుకు అన్నాడు ఆ మాట, ఏం కథ? ఇక మరి ఒకసారి అందరు అరుచుకుందాం పరి.
పల్లిలో ఇక్కడ ఇంతకు ముందు మనం ఓపెన్ చేశాం. నీ ప్రభుత్వం ఉన్నప్పుడు 70% 75% పూర్తి చేసి కనీసం అది పేదవాళ్ళు నివసించే ఇళ్ళని కూడా తెలిసి దాన్ని పూర్తి చేయకుండా ఉన్న దద్దమ్మవి నువ్వు. నివసించటానికి రాజభవనం లాంటి పెద్ద బిల్డింగ్ కట్టావు తప్ప పేదవాడి బాధ, పేదవాడు తన బ్రతికొండంగా చివరికి ఒక చిన్న ఇల్లైనా కట్టుకోవాలనే కల కలలాగానే మిగిల్చావు.
అగో ఇన్నారు కాదుల్లా మాజీ సీఎం కేసీఆర్ సార్ను ఎంత పెద్ద మాట అన్నాడో పొంగులేటి శ్రీనివాసరెడ్డి సారు. ఆగో పేదల ఇండ్లు కట్ట నీకేం శాత కాలేదు, ఆయనతో నువ్వైతే పెద్ద పెద్ద రాజభవనాలు కట్టుకొని ఉంటున్నావు అని ఇగో ఎట్లా పడితే అట్లా గట్టిగానే అరుచుకుంటా అనుకో రాదు పొంగులేటి శ్రీనివాసరెడ్డి సారు. అరే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఏమొచ్చినా ఈ మన రైతన్నలను అన్ని ఆసరుంటా ముందుండి మనం నడుపుతా అని చెప్పి ఇప్పుడేమో ఇగో రైతన్నలకు లెస తిప్పలు పెడుతున్నారు అనుకోరాదు. ఆయనతో ఇప్పుడు ఏంది, ఆయనతో నారు పోసుకొని ఇంత యూరియా తెచ్చుకొని రెడీలో పెట్టుకుంటారు. కానీ ఆ యూరియాకు పోతే ఆగ చూసిన అరుల్లా ఎట్లున్నాయి కాగితాల మీద కంకర రాళ్ళు. అరే లైన్ అంటే లైన్ పెట్టిర్రు. ఆయనతో యూరియా బస్తాల కోసం గీ తిరిగారు రైతన్నలు. పాసుబుక్కులు కారట్లు అదోటి ఇదోటి పెట్టుకొని ఇట్లా లైన్ కట్టిర్రు అనుకోరాదు. ఆయన నిలబడదాంటేనేమో ఎండగొట్ట వచ్చే. జగిత్యాల జిల్లా వెల్లుల్ల గ్రామంలోని సహకార కేంద్రం వద్ద యూరియా కోసం గిట్ల గంటల తరబడి పరిగాడుపులు కాస్తారు అనుకో రైతన్నలు. లైన్లో నిల్చున్న ఓపిక లేక గిట్ల పాస్బుక్లు, ఆధార్ కార్డులు, జిరాక్స్ కాపులు అన్ని పెట్టుకొని గిట్ల నిలబడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక గిదేం పనుల్లా ఒక రైతు ప్రభుత్వం అని గట్టిగా చెప్తుర్రు. కానీ రైతన్నలకు గీడ చూస్తేనేమో గీ తిరిగా యూరియాకు తిప్పలైతుంది. జర రైతన్నలకు గిట్ల తిప్పలు కాకుండా చూడుండి సార్లు. అయితే ఊళ్ళల్లో గిద్ద సర్పంచ్ అయ్యారు అంటే ఎంతో పతారు ఉంటుంది అనుకోరాదు. ఆయనగా సర్పంచ్ తమ్ముడు ఆళ్ళ నీళ్ళను బెదిరించుడు అయితే మనం చూస్తుంటాం. ఇంత వార్డు నెంబర్ అయినా కూడా చాలా గల్లు ఎగిరేస్తుంటారు. గట్లనే మరి ఎమ్మెల్యే అయితే కూడా ఎక్కడిది రేంజ్ పెద్దగా ఉంటుంది. ఇక మరి సీఎం అయితే ఎట్లుండాలి? ఆగో గదే అనుకోరాదు. ఇప్పుడు మన సీఎం తమ్ముడు ఏం చేస్తుండో ఒకసారి చూసేద్దాం పర్రి.
అగ చూసిన అరులా డప్పు సప్పులు, మేళతాళాలు, ఫుల్ సెక్యూరిటీ గార్డు, ముందర పోలీస్ అన్నలు. అరే ఎట్లా ఉంది అనుముల కుటుంబాల పాలన అంటే గిట్ల నడుస్తుంది. మరి ఎవరు వచ్చేదంటే సీఎం రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి. ఆగో గట్టుంటది మరి ఆ వ్యవహారం. పోలీసు బందోబస్తు నడమ ఆయనతో ఏమో భూమి పూజ చేస్తుంటే ఇగో గిట్ల పోతుర్రు అనుకో రాదు. ఏది ఏమైనా కూడా సీఎం తమ్ముడు అంటే ఎట్లుండాలో గట్ల బరాబర్ చూపిస్తున్నారని చాలా మంది గుజగుజ పెట్టుకోబట్రి. ఆగా ఆంధ్రప్రదేశ్ చంద్రాల సార్ అయితే అన్నమాట తప్తనేడుల్లా. అరే ఏడపోయినా కూడా జనాల నడుమనే ఉంటున్నాడు, జనాలకు ఏది కావాలని దగ్గరుండి అరుచుకుంటుండు. మరి ఒక మాట ఇచ్చిండుగా తల్లికి వందనం అని, ఆ తల్లికి వందనం మాట నెరవేర్చిండు అనుకోరా అదిగా. మరి ఎట్లా నెరవేర్చిండు, ఏం కథ, ఎవరెవరి అకౌంట్లో డబ్బులు పడ్డాయి, ఎంతెంత పడ్డాయి ఒక్కసారి చూద్దాం. మరి చంద్రన్న ప్రభుత్వం అంటే చంద్రన్న ప్రభుత్వమే పో. లోకేష్ చంద్రబాబు కలిసికట్టుగా మంచిగా పనిచేస్తున్నారు అనుకో రాదు. ప్రతి బిడ్డ చదివితేనే తల్లికి ఆనందం అన్నారు కదా, అందుకనే ప్రతి ఆడబిడ్డ చదివితేనే రాష్ట్రానికి ఒక వరం అని చెప్పి చంద్రబాబు గారు మాటల్లో చేతల్లో కాదు ఇక చేతుల్లో చూపెట్టిండు అనుకో రాదు. ఈ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం పథకం వర్తింపజేస్తూ ఇక ఒక్కొక్కరికి ఏం తక్కువ 13,000 రూపాయలు ఇక మాస్తుగా వేసిండు అనుకో రాదు. ఇక వర్రిగా మంచిగా చదువుకోరి బిడ్డ అని చెప్పి అకౌంట్లలో పైసలే జమ చేసిండు. ఈడనైతే తెలంగాణలో అయితే సార్ అయితే మస్తు ఆమ్దానాలు ఇచ్చిండు అనుకో రాదు. ఏం లేదు, ఒక్కొక్క ఆడబిడ్డకు ఇగో తులం బంగారం పెడతాడు, ఆయనతో స్కూటీలు ఇస్తున్నాడు. మరి ఇవి అయితే పథకే లేవు తెలంగాణ రాష్ట్రంలో. ఇక దీని లెక్క చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం జరంతా మంచిగానే నడుస్తున్నట్టు లెక్క. ఇంకొక ఫేక్ ప్రచారం అయితే జోరుగా నడుస్తుందో, తల్లికి వందనం పథకముల్లో 2,000 రూపాయలు లోకేష్ అకౌంట్లో పడుతున్నాయని ఫేక్ ప్రచారం చేసిర్రట. ఇక మీరు దమ్ముంటే నిరూపించుర్రి, 24 గంటలు టైం ఇస్తున్నా అని నారా లోకేష్ బాబు అయితే గట్టిగానే సవాలేసిండు.
నేను చూశాను, ప్రతిపక్షంలో ఉన్న పార్టీ నాపైన తీవ్రమైన ఆరోపణ చేసింది. వాళ్ళు అధికారికంగా ట్వీట్ పెట్టారు. వాళ్ళకి నేను 24 గంటలు సమయం ఇస్తున్నా. 2000 రూపాయలు నా బ్యాంక్ అకౌంట్కి వచ్చింది, నా జోబులోకి వచ్చిందని వాళ్ళు అంటున్నారు కనుక నిరూపించండి, లేదంటే ఆ స్టేట్మెంట్ విత్డ్రా చేయండి. ఈ రెండు చేయకపోతే చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి.